ఎస్, బ్రేకింగ్ చూస్తూ ఉన్న మంత్రి పొంగులేటి నివాసాల్లో ఈడీ సోదాలు కొనసాగుతున్నాయి. జూబ్లీ హిల్స్ లోని పొంగులేటి నివాసం వద్ద, అలాగే రాఘవ కన్స్ట్రక్షన్ ఎండీ డైరెక్టర్ల నివాసాల వద్ద, కార్యాలయాల్లో కూడా సోదాలు నిర్వహిస్తోంది ఈడీ. రాఘవ కన్స్ట్రక్షన్ కు చెందినటువంటి జీఎస్టీ, IT చెల్లింపులపై ఆరా తీస్తున్నారు. పొంగులేటి కుమారుడు హర్షారెడ్డి సంపాదనపై కూడా ఈడీ ఆరా తీస్తోంది. గతంలో ఖరీదైన వాచ్లను బిట్ కాయిన్ రూపంలో కొనుగోలు చేయడంతో సోదాలు చేసింది ఐడీ. అలాగే తెలంగాణలోని పదిహేను చోట్ల ఈడీ సోదాలు జరుగుతూ ఉన్నాయి. ప్రస్తుతం మంత్రి పొంగులేటి ఇంట్లో సోదాలకు సంబంధించి ఈడీ ఒక ప్రకటన కూడా వెలువరించింది. ఒక మంత్రి కుమారుడు ఇల్లు అలాగే కార్యాలయంలో మేము సోదాలు చేస్తున్నామంటూ కూడా ఈడీ చెప్పింది. ఐదు కోట్ల విలువైనటువంటి ఏడు వాచ్లు కొనుగోలు చేసినట్టుగా గుర్తించినట్టుగా చెప్తోంది ఈడీ. అలాగే క్రిప్టో హవాలా ద్వారా వాచ్లు కొనుగోలు చేసినట్టుగా తెలిపింది ఈడీ. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్ తెలుసుకుందాం. మా ప్రతినిధి రాధాకృష్ణ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రాధాకృష్ణ, మంత్రి పొంగులేటి కుమారుడు నివాసంలో ఈడీ సోదాలు నిర్వహిస్తున్నట్టుగా తెలుస్తోంది. పూర్తి అప్డేట్ ఏంటి అంశానికి సంబంధించి?
యా నళిని, ఇవాళ ఉదయం తెల్లవారుజామున ఆరు గంటలకే ఈడీ అధికారులు ఇక్కడికి అతని ఇంటికి రావడం జరిగింది. పొంగులేటి హర్షారెడ్డి ఇంటికి, అతని ఇంటితో పాటు అతను నిర్వహిస్తున్న రాఘవ కన్స్ట్రక్షన్స్ కంపెనీకి సంబంధించిన డైరెక్టర్ ఇళ్లలో కూడా ఈ సోదాలు అనేది నిర్వహించడం జరిగింది. ఏకకాలంలో ఈ సోదాలు నిర్వహించారు. ప్రధానంగా గత ఏడాది నవంబర్లో ఒక ఐటీకి సంబంధించిన అధికారులతో పాటు చెన్నైకి సంబంధించిన కస్టమ్స్ అధికారులు ఖమ్మంలో సోదాలు నిర్వహించడం జరిగింది. అప్పుడు ముబీన్ అనే వ్యక్తి హాంకాంగ్ నుండి సింగపూర్ మీదుగా వాచ్లను తీసుకొని వచ్చాడు. ఆ వాచ్లని ఇతనికి హర్షకి ఇవ్వడం జరిగింది. అవన్నీ కూడా స్మగ్లింగ్ రూపంలో వచ్చినట్లు కూడా గుర్తించి అతన్ని విచారించడం జరిగింది. ఆ తర్వాత సమన్లు కూడా జారీ చేశారు. ఆ తర్వాత మళ్ళీ ఈ ఏడాది మార్చిలో మరొక వ్యక్తిని, నవీన్ కుమార్ అనే వ్యక్తిని కూడా అదుపులోకి తీసుకోవడం జరిగింది కస్టమ్స్ అధికారులు. అతను చెప్పిన వివరాల్లో దాదాపు ఏడు కోట్ల రూపాయల విలువైన ఐదు వాచ్లని హర్షారెడ్డికి ఇచ్చినట్లుగా అతను విచారణలో చెప్పడం జరిగింది. ఆ విచారణలో భాగంగా ప్రస్తుతం ఈడీ అధికారులు ఎంటర్ కావడం జరిగింది. ఎందుకంటే ఈ కేసులో ప్రధానంగా మనీ లాండరింగ్తో పాటుగా ఇటు క్రిప్టో కరెన్సీ ద్వారా హవాలా డబ్బుల చెల్లింపులు జరిగాయనేది ప్రధాన ఆరోపణ. ఆ ఆరోపణల నేపథ్యంలోనే ఈ ఈడీ ఇవాళ ఎంటర్ అయ్యి ఇప్పుడు సోదాలు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అలాగే అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల నేపథ్యంలో కూడా రాఘవ కన్స్ట్రక్షన్స్ కంపెనీ నుండే అధిక మొత్తంలో ఆర్థిక లావాదేవీలు జరిగాయి. అకౌంట్స్ నుండి ఎక్కువగా నగదు మొత్తం కూడా ట్రాన్సాక్షన్ జరిగేదని జరిగాయనేది కూడా ఈడీ గుర్తించడం జరిగింది. ఈ రెండిటి వ్యవహారాలకు సంబంధించి ఈడీ అధికారులు ఈ సోదాలు అనేది నిర్వహిస్తూ ఉండడం జరిగింది. ఇవాళ ఉదయం నుండి కూడా ఈ సోదాలు నిర్వహిస్తున్నారు. ఇటు పొంగులేటి హర్షారెడ్డి ఇంటితో పాటుగా ఆయన కార్యాలయంలో అలాగే ఫామ్ హౌస్లో కూడా సోదాలు నిర్వహిస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఇవాళ రాత్రి వరకు కూడా ఈ సోదాలు కొనసాగే అవకాశం కనబడుతుంది. కొద్దిసేపటి క్రితమే మనం ఇక్కడ చూడడం జరిగింది. ఇంట్లోకి ఈడీ అధికారులు మనీ కౌంటింగ్ చేసే మిషన్స్ ఏవైతే ఉంటాయో వాటిని కూడా తీసుకొని వెళ్ళారు. అంటే కొంత నగదు కూడా స్వాధీనం చేసుకున్నట్లుగా కూడా మనకు తెలుస్తుంది. ఈ సోదాలు రాత్రి ఎనిమిది గంటల తర్వాత పూర్తయిన తర్వాత ఒక అఫీషియల్ స్టేట్మెంట్ కూడా ఈడీ అధికారులు ఇచ్చే అవకాశం అయితే కనబడుతుంది. ఇప్పటి వరకు మనకు ఈడీ అధికారులు చెప్తున్న దాంట్లో ఈ వాచ్ల కొనుగోలుకు సంబంధించిన దాంట్లో మనీ లాండరింగ్తో పాటు పాటుగా క్రిప్టో కరెన్సీకి సంబంధించిన డబ్బుల ట్రాన్సాక్షన్ జరిగాయి. ఆ దానికి సంబంధించిన ఆధారాలు గుర్తించిన తర్వాతనే సోదా చేస్తున్నట్లుగా అయితే ఈడీ అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతం అయితే ఇంకా సోదాలు కొనసాగుతూనే ఉన్నాయి. నల్ని,
అయితే ఈ అంశానికి సంబంధించి తన కుమారుడిపై వస్తున్నటువంటి ఆరోపణలకు సంబంధించి మంత్రి పొంగులేటి ఏమైనా రియాక్ట్ అయ్యారా ఇప్పటి వరకు?
యా ఇవాళ ఉదయం ఎప్పుడైతే ఈడీ అధికారులు వచ్చారో ఆ టైంలో అతను మినిస్టర్ క్వార్టర్స్లో ఉండడం జరిగింది. కానీ ఈ ఈడీకి సంబంధించిన దాంట్లో, రైడ్కి సంబంధించిన దాంట్లో మాత్రం అతను ఎలాంటి వ్యాఖ్యలు కూడా చేయలేదు. ఎందుకంటే అఫీషియల్గా ఈడీ అధికారులు ప్రస్తుతం రైడ్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు రైడ్ చేసిన తర్వాత వాళ్ళు ఒకవేళ ప్రకటన జారీ చేస్తే, అంటే మొత్తం పూర్తయిపోయిన తర్వాత ప్రకటన జారీ చేస్తే దానిపైన స్పందించే అవకాశం అయితే కనబడుతుంది. ఎలక్షన్ల సమయంలోనే మంత్రి, ప్రస్తుతం మంత్రిగా ఉన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి అప్పుడు స్టేట్మెంట్స్ కూడా ఇవ్వడం జరిగింది. తన పైన ఈడీ రైడ్స్ చేయబోతున్నారంటూ కూడా ఒక బహిరంగ సభలో ప్రకటన చేశారు. అంత సంచలనం రేపాయి అప్పుడు ఎలక్షన్ల ముందు ఈ విధంగా ఈడీ రైడ్స్ చేయడం ఏంటి అనేది. ఆ తర్వాత ఎలక్షన్ల తర్వాత కొద్ది కాలం వరకు ఈడీ తమ రైడ్స్ని మొత్తం కూడా నిలిపివేసినప్పటికీ ఇప్పుడు తాజాగా మళ్ళీ ఈ రైడ్స్ జరగడం అనేది కలకలం రేపుతున్నాయనే చెప్పుకోవచ్చు. ఇటు ఖమ్మంలో కూడా ఈడీ అధికారులు అక్కడికి వెళ్ళి అక్కడ కూడా విచారిస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఈ ప్రకటన వచ్చిన తర్వాతనే స్పందించే అవకాశం ఉన్నట్లుగా మనకు తెలుస్తోంది. నల్లి,
అయితే ఈ సోదాలు ఈ రోజుతో ముగిసే అవకాశం కనిపిస్తుందా రాధాకృష్ణ? రేపు కూడా కొనసాగే అవకాశం ఉందా?
ఇవాళ రాత్రి వరకే ముగిసే అవకాశం కనబడుతుంది. ఎందుకంటే ఈ కంపెనీకి సంబంధించిన పూర్తి లావాదేవీలతో పాటు I T returns, మిగతా వాటికి సంబంధించిన ఆర్థిక లావాదేవీలు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించిన అంశం అయితే ఆ కార్యాలయాల్లో ఎక్కువగా సోదాలు నిర్వహించేవారు. కానీ ఇప్పుడు కేవలం హర్షారెడ్డి ఇంట్లోనే ప్రస్తుతం ఈడీ అధికారులు రెండు టీములు ఉన్నాయంటే వీళ్ళు ఈ వాచ్ల కొనుగోలుకు సంబంధించిన అంశంతో పాటు కస్టమ్స్ అధికారులు గత ఏడాది ఇచ్చిన కంప్లైంట్ ఏదైతే ఉందో ఆ కంప్లైంట్తో పాటు IT ED అధికారులు అప్పుడు నిర్వహించిన సెర్చెస్ నేపథ్యంలోనే ఇప్పుడు ఢిల్లీ నుండి వచ్చిన ఈడీ అధికారులు ఈ సోదాలు నిర్వహిస్తున్నారు. కాబట్టి ఇవాళ రాత్రి వరకు ఖచ్చితంగా ముగిసే అవకాశం అయితే కనబడుతుంది. రాత్రి తొమ్మిది గంటల వరకు సోదాలు ముగిసిన తర్వాత ఇక్కడ నుండి టీములు వెళ్ళిపోయే అవకాశం అయితే ఉంది. నల్లి,
ఒక అధికార పార్టీ నేత అలాగే మంత్రిగా ఉన్నటువంటి పొంగులేటి ఇంట్లో సోదాలకు సంబంధించి కాంగ్రెస్ తరపు నుంచి కాంగ్రెస్ వైపు నుంచి ఎటువంటి స్పందన వినిపిస్తోంది రాధాకృష్ణ?
యా ప్రస్తుతానికైతే ఈ కేసుకు సంబంధించిన అంశంలో పొంగులేటి హర్షారెడ్డి బిజినెస్కి సంబంధించింది కాబట్టి ఆర్థిక లావాదేవీలకు సంబంధించి, అలాగే అతను కన్స్ట్రక్షన్ బిజినెస్లో ఉన్నాడు కాబట్టి వాటికి సంబంధించిన ఈ సోదాలు నిర్వహిస్తున్నారు. కాబట్టి ఇప్పటివరకు అయితే ఇంకా అఫీషియల్గా ఆ పార్టీ నుంచి ఎలాంటి స్టేట్మెంట్ అయితే రాలేదు. ఈ సోదాలు ముగిసిన తర్వాత ఒకవేళ మంత్రి మాట్లాడిన తర్వాత మిగతా పార్టీ సభ్యులు కానీ లేదా పార్టీ తరపు నుంచి కానీ స్టేట్మెంట్స్ వచ్చే అవకాశం అయితే ఉంది. నల్లి,
ముఖ్యంగా కోట్లలో విలువ ఉన్నటువంటి కొన్ని వాచ్లు కొనుగోలు చేసినట్టుగా చెప్తున్నారు. ఆరోపణలో ముఖ్యమైనటువంటి అంశంగా అది ఒకటే కనిపిస్తోంది. అది కాకుండా ఇంకా ఏమైనా అంశాలు చేర్చడం జరిగిందా? ఈడీ ముఖ్యంగా ఏమేమి ఆరోపణలు చేస్తోంది హర్షారెడ్డికి సంబంధించి?
నల్లి ప్రధానంగా ఈడీ ఎంట్రీ అయ్యేది మనీ లాండరింగ్కి సంబంధించిన కేసుల్లో ఎక్కువగా ఎంట్రీ అవుతారు. అలాగే ఐటీకి సంబంధించిన వాళ్ళు ఈ జిఎస్టీ లావాదేవీలకు సంబంధించిన వాటిలో ఎంట్రీ అవుతుంది. అలాగే కస్టమ్స్ మాత్రం ఈ విధంగా స్మగ్ల్ గూడ్స్ ఏవైతే వస్తాయో వాటికి సంబంధించిన ఆధారాలు లభించినప్పుడు ఎవరికైతే వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేశారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి సమన్లు జారీ చేయడం, వాళ్ళని విచారించడం అనేది చేస్తూ ఉంటారు. అందులో భాగంగానే గత ఏడాది రెండు వేల ఇరవై మూడు నవంబర్లో ఈ విధంగా ఖమ్మంలో అతని హర్షారెడ్డి ఇంట్లో రైడ్స్ చేయడం జరిగింది. చెన్నై నుండి వచ్చిన కస్టమ్స్ అధికారులు, అలాగే ఈటీకి ఐటీకి సంబంధించిన అధికారులు, ఈడీకి సంబంధించిన అధికారులు వీళ్ళంతా కూడా అప్పుడు విచారించడం జరిగింది. ఆ తర్వాత సమన్లు జారీ చేయడం జరిగింది. అప్పటి నుండి కూడా ఢిల్లీకి సంబంధించిన ఈడీ అధికారులు ఈ అసలు ఈ వాచ్ల కొనుగోలు లావాదేవీలకు సంబంధించి ముబున్ అనే వ్యక్తితో పాటుగా నవీన్ నవీన్ కుమార్ అనే వ్యక్తిని వీళ్ళిద్దరిని కూడా అదుపులోకి తీసుకొని ఫిబ్రవరిలో ఒకరిని, మార్చిలో ఒకరిని అదుపులోకి తీసుకొని విచారించడం జరిగింది. ఈ విచారణ మొత్తం పూర్తయిన తర్వాతనే ఈడీ మొత్తం కూడా తమకు వచ్చిన సమాచారాన్ని, అంటే వీళ్ళు విచారణలో చెప్పిన సమాచారాన్ని మొత్తం కూడా తమ దృష్టిలో ఉంచుకొని ఎవరెవరిపైతే వీళ్ళు వాచ్లు ఇచ్చామని చెప్తున్నారో వాళ్ళు ఏ విధంగా ఈ మనీ ట్రాన్సాక్షన్స్ అన్ని చేశారు, ఎందుకంటే కోట్ల రూపాయలకు సంబంధించిన ఆర్థిక లావాదేవీలు జరిగాయి కాబట్టి వీళ్ళు ఏ విధంగా మనీ చెల్లింపులు చేశారన్న దానిపై దృష్టి సారించారు. అందులో భాగంగానే క్రిప్టో కరెన్సీతో పాటు హవాలా రూపంలో అలాగే మనీ లాండరింగ్ రూపంలో ఈ డబ్బులు చెల్లింపులు జరిగాయని గుర్తించిన తర్వాత ఢిల్లీ నుండి వచ్చిన ఈడీ అధికారులు ఈ రైడ్స్ చేస్తున్నారు. అంటే పక్కా ఆధారాలు దాదాపు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొమ్మిది నెలలు కావస్తుంది. ఈ తొమ్మిది నెలల కాలంలో కూడా ఈ కరెంట్ ఎవరైతే రాఘవ కన్స్ట్రక్షన్స్ కంపెనీ ఉందో ఏ విధంగా లావాదేవీలు జరిపిస్తున్నారు, వీళ్ళు ఇప్పటి వరకు చేపట్టిన ప్రాజెక్టులు ఏంటి, ఎంతవరకు వీళ్ళు చెల్లింపులు జరిపారు అన్న దానికి సంబంధించి ఒకవైపు దృష్టి పెడుతూనే మరొక వైపు ఈ డబ్బు ఏ విధంగా చెల్లింపులు జరిపారన్న దానిపై నిఘా ఉంచి ఆ తర్వాత పక్కా ఎవిడెన్స్ లభించిన తర్వాతనే ఇప్పుడు ఈ రైడ్స్ అనేది ఈడీ ఈడీ అధికారులు రావడం జరిగింది. అది కూడా తెలంగాణ సంబంధించిన అధికారులు కాకుండా నేరుగా ఢిల్లీ నుండి ఈడీ అధికారులు వచ్చారు. అంటే మనం చెప్పుకో మనం చూడొచ్చు ఎంత వాళ్ళు పకడ్బందీగా ప్లాన్ ప్రకారం ఈ రైడ్స్ చేశారనేది మనకు తెలుస్తూ ఉంది. నల్లి
అయితే ఈరోజు ఉదయం నుంచి కూడా చూసినట్టయితే సోదాలు కొనసాగుతూనే ఉన్నాయి. అసలు ఏం జరగబోతోంది ఈ రోజు? హర్షారెడ్డిని అదుపులోకి తీసుకునే అవకాశం ఏమైనా కనిపిస్తుందా? అసలు ఏం జరిగే అవకాశాలు ఉన్నాయి?
నల్లి వేచి చూడాలంటే ఈ కేసుకు సంబంధించిన అంశంలో మరి సమన్లు ఇప్పటికే కస్టమ్స్ అధికారులు జారీ చేశారు, ఈడీ అధికారులు కూడా నోటీసులు కూడా ఇవ్వడం జరిగింది గతంలోనే. మళ్ళీ ఇప్పుడు ఈ ఢిల్లీ నుండి వచ్చిన అధికారులు సెర్చ్ చేస్తున్న పరిస్థితి ఉంది. మరి పూర్తి స్థాయిలో ఎవిడెన్స్ దొరికిన తర్వాత అతనికి నోటీసులు జారీ చేస్తారా లేకపోతే ఏం చేస్తారు అనేది వేచి చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే ఇంకా సోదాలు కొనసాగుతున్నాయి, ఇంకా అధికారికంగా ఈడీ నుండి ప్రకటన కూడా రావాల్సింది. ఈ సోదాలకు సంబంధించి పూర్తి స్థాయి ప్రకటన మాత్రం రాలేదు. కేవలం ఆ వాచ్లకు సంబంధించిన అంశంపైనే తాము సెర్చెస్ చేయిస్తున్నాము, ఢిల్లీకి సంబంధించిన అధికారులు ఇక్కడికి వచ్చారని చెప్పి ఒక చిన్న ప్రకటన మాత్రం వచ్చింది. ఇంకా పూర్తి స్థాయిలో ప్రకటన రావాల్సింది. ఎంతవరకు వీళ్ళు ఇక్కడ ఎవిడెన్స్ ఇంట్లో ఎంతవరకు వీళ్ళు ఎవిడెన్స్ సేకరిస్తారు, హర్షారెడ్డి ఈడీ అధికారులు అడుగుతున్న అడుగుతున్న ప్రశ్నలకు ఎలాంటి సమాధానాలు చెప్తారన్న దానిని బట్టి మిగతా తదుపరి చర్యలు తీసుకునే అవకాశం అయితే ఉంటుంది.
Right Radhakrishna, thanks for the live update. Right, అది మంత్రి పొంగులేటి నివాసాల్లో ప్రస్తుతం ఈడీ సోదాలు ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. జూబ్లీ హిల్స్ లోని పొంగులేటి నివాసం, అలాగే రాఘవ కన్స్ట్రక్షన్ ఎండీ డైరెక్టర్ల నివాసాలు, వాళ్ళ ఆఫీసుల్లో కూడా సోదాలు నిర్వహిస్తోంది ఈడీ. రాఘవ కన్స్ట్రక్షన్ కు చెందినటువంటి జీఎస్టీ, IT చెల్లింపులపై ఆరా తీస్తోంది. పొంగులేటి కుమారుడు హర్షారెడ్డి సంపాదనపై ఈడీ ఆరా తీస్తోంది. గతంలో ఆయన ఖరీదైన వాచ్లను బిట్ కాయిన్ రూపంలో కొనుగోలు చేయడంతో ఈ సోదాలు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. తెలంగాణలోని పదిహేను చోట్ల ఈడీ సోదాలు జరుగుతున్నాయి. మంత్రి పొంగులేటి ఇంట్లో సోదాలకు సంబంధించి ఈడీ ఒక ప్రకటన కూడా వెలువరించింది. ఒక మంత్రి కుమారుడు ఇళ్లు అలాగే కార్యాలయాల్లో మేము సోదాలు చేస్తున్నామంటూ కూడా ఒక ప్రకటన వెలువడింది. ఐదు కోట్ల రూపాయల విలువైనటువంటి ఏడు వాచ్లు కొనుగోలు చేసినట్టుగా గుర్తించామంటూ ఈడీ చెప్తోంది.